ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అర్ధరాత్రి పన్నెండు తర్వాత కాల విశేషం అవ్వటం విశేషం. అలాగే పన్నెండు ఏడు నిమిషాల తర్వాత ఈ లింగోద్భవ కాలం అనేది కనపడుతూ ఉంది. ఆ లింగోద్భవ కాలం అనే మనకు చేతనైనటువంటి ఏ పనైనా చేయవచ్చు. శివలింగానికి నీళ్లు పోయటం, అభిషేకం చేయటం, గుడికి వెళ్ళి అభిషేకం జరుగుతూ ఉంటే చూడటం, ఆ సమయంలో తర్వాత కళ్యాణం జరుగుతూ ఉంటే చూడటం, లేదు కళ్యాణం ధ్యానం చేయటం కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ధ్యానం చేయటంలో చాలా అద్భుతమైన విశేష ఫలితాలు పొందవచ్చు. ఎందుకంటే సృష్టిలో ఒక శక్తి శివలింగ రూపంలో ఉద్భవించడం చాలా విశేషం కాబట్టి ధ్యానం చాలా విశేషం చెప్పవచ్చు. ఆ సమయంలో మనం ధ్యానం చేయటం ద్వారా కుండలిని తొందరగా జాగృతి చేయవచ్చు. శివరాత్రి వ్రతమని ఈ విధంగా సాగాలి. అభిషేకం పూర్తవుతుంది, కళ్యాణం అవుతుంది, రాత్రి పడుకోకూడదు. ఆ రాత్రంతా శివమయంగా నడవాలి. కళ్యాణం పూర్తయిన తర్వాత ఉదయం కూడా ఉదయకాల అర్చన స్నానం చేసి, అంటే శివరాత్రి అయిన మరుసటి నాడు స్నానం చేసి మళ్ళీ శివునికి పూజ చేసి మనం వండినటువంటి ఆహార పదార్థాలన్నీ శివుడికి నైవేద్యంగా పెట్టి అప్పుడు మనం ప్రసాదంగా స్వీకరించాలి. అంతవరకు మనం ఆహారం స్వీకరించకూడదు. దీన్ని ఉపవాస నియమంలో భాగంగా చెప్పవచ్చు. అంతవరకు ఆహారం తీసుకోకుండా ఉండి అప్పుడు ఆహారం తీసుకొని అప్పుడు మళ్ళీ పడుకోకూడదు. సామాన్యంగా తెలుగు ప్రాంతాల్లో ఏం చేస్తారంటే రాత్రి అభిషేకం పన్నెండున్నర తర్వాత వరకు చూసి ఇంటికి వెళ్ళి పడుకుంటూ ఉంటారు. శక్తి లేని వాళ్ళ గురించి కాదు, కానీ శివరాత్రి వ్రతం కాదు అని శివరాత్రి వ్రతం చెయ్యాలి అని జిజ్ఞాసకులు, శివ భక్తి తత్పరులు వీళ్ళందరూ పడుకోకూడదు. రాత్రి రెండు తర్వాత పడుకోవటం లాంటి కుదరదు. ఉదయం ఆరింటి వరకు మనం కార్యక్రమాలు చేసి, అంటే శివ పూజలోని ఉండి మనం స్నానం చేసి మనం చేయవలసినటువంటి నిత్య కృత్యాలను చేసుకుని అన్నాన్ని వండి మనం తినాలనుకున్నటువంటి పదార్థాలన్నీ వండి అవి శివునికి నివేదించి అప్పుడు తినాలి. తిన్న తర్వాత పడుకోకూడదు. శక్తి లేని వారు శరీరం పూర్తిగా అలసిపోయినప్పుడు పడుకోవడంలో పెద్ద దోషం కాదు, కానీ సామాన్యంగా మళ్ళీ రాత్రి పడుకోవాలి. మధ్యాహ్నం పడుకోవడం, పగలు పడుకోవడం లాంటివి చేయకూడదు. ఇది శివ పూజా కాల విశేషంలో ఉన్నటువంటి మహాత్యం. ఎంతటి అద్భుతమైన పర్వదినం మనకు జన్మని ఒక శివరాత్రి. ఈ ఒక్క శివరాత్రిని మనకు కావలసిన పద్ధతిగా ఆచరించవచ్చు. మీ ఇంట్లో చిన్న శివలింగము ఉందనుకోండి, దానిపై నీళ్లు పోస్తూ అభిషేకం చేస్తూ మీ దగ్గర పంచామృతాలు ఉంటే వాటిపైన అభిషేకం వాటితో అభిషేకం, మీ దగ్గర ఏ ద్రవ్యాలు ఉంటే వాటితో విశేషంగా అభిషేకం చేయండి చాలు, ఆ శివుడు పులకరించిపోతాడు. ఇంట్లో కుదరని వారు, ఆడవారు బయట ఉంటే మనకు ఇబ్బంది పడటం లాంటివి ఉంటే ఆలయానికి వెళ్ళి ఆలయంలో కూడా పాల్గొనవచ్చు. ఆలయంలో నిరంతరం శివ జపం చేస్తూ, శివుని చూస్తూ, శివుణ్ణి మనం భావన చేస్తూ ధ్యానం చేయటం కూడా చాలా గొప్ప అనుభూతిని ఇస్తుంది. శివాలయం అభిషేకం జరుగుతూ ఉంటే మనం చేయటం కూడా అవకాశం ఉంటే చేయడం కూడా ఈ శివ పూజలో చాలా ప్రధానంగా చెప్పవచ్చు. ఈ రోజున శివుడికి మృతిక లింగంతో అభిషేకం చేయటం, మృతిక అంటే పుట్టమట్టితో తయారు చేయబడినటువంటి లింగానికి అభిషేకం చేయటం చాలా విశేషం. మృతిక లింగానికి గంధం రాయటం, విభూది పెట్టటం ఇది కూడా చాలా విశేషమైనటువంటి అంశాలు. గంధంతో అభిషేకం చేయటం, చందనంతో అభిషేకం చేయటం మనకు విశేషమైన ఫలితాలు ఇస్తాయి. ఈ శివలింగంలో రకాలు ఉన్నాయి. శివలింగాల్లో ధాతువుతో చేయబడినటువంటి లింగాలని, అలాగే రత్నంతో చేయబడినటువంటి లింగాలని రచిత లింగం అని, స్వర్ణలింగం అని ఇలా రకరకాల లింగాలు ఉన్నాయి. మన శక్తిని అనుసరించి ధాతువులతో అంటే మనకు పాదరసంతో చేయబడినటువంటి లింగంతో అభిషేకం చేసుకోవచ్చు. రత్నాలతో పొదగబడినటువంటి లింగాలతో అభిషేకం చేయవచ్చు. రచతం వెండితో చేయబడినటువంటి లింగాలు, ఇటువంటి లింగాలు కూడా స్వర్ణంతో చేయబడినటువంటి వీటన్నింటినీ మనం చేయగలిగితే శక్తి ఉంటే చేయవచ్చు.
శక్తి లేదు అనుకునేవారు ఓ చిన్న శివలింగాకారం చేసి మట్టితో చేసిన శివలింగాన్ని కూడా మనం నమస్కారం చేసి అభిషేకం చేసిన పుణ్య ఫలితం పొందవచ్చు. పురాణాల్లో పురాణాల ప్రకారం ఒక అద్భుతమైన కథ ఉంది ఈ శివరాత్రి గురించి. శివరాత్రి గురించి ఒక వేటగాడు అడవికి వెళ్ళాడు. అతడికి శివరాత్రి లాంటి విశేషాలు, పర్వదినాలు ఏమీ తెలియవు. అతడు జంతువుల్ని చంపి తినేవాడు. అతడు ఒకరోజు వేటగాని అడవికి వెళ్ళాడు.
ఒక జంతువు కోసం గురి పెట్టాడు.
ఒక.
చాలాసేపటి నుంచి చెట్టుపైన కూర్చున్నాడు. తప్పుతుందా అనిపించేలోపే వర్షం మొదలైంది. జంతువు పారిపోయింది. ఇక వర్షం నుంచి కిందికి దిగి రాలేక, తన ప్రాంతానికి వెళ్ళలేక రాత్రి అయిపోయింది. అలాగే అక్కడే పడుకుని ఉన్నారు. అక్కడే ఆ చెట్టు మీద కూర్చుని ఉన్నాడు. ఇంటికి వెళ్ళలేడు, అటు కిందికి దిగలేడు. ఆ చెట్టు కింద శివలింగం ఉంది. పైన ఆకులు ఉన్నాయి. ఊరికే అలాగే ఆ ఆకులు తెంపుతూ కిందికి వేస్తున్నాడు. ఆకలి ఆకలి చేత పూర్తిగా ఉపవాసం ఉండటం, ఆ ఆకులే విలువ బిల్వ దళాలు అవ్వటం, ఆ విలువ దళాల చేత శివలింగం పైన పడటం, అతనికి పూర్తిగా కైలాసం ప్రాప్తి ప్రాప్తించింది. శివ సాహిత్యంలో కలిసిపోయాడు. అతడికి తెలియకపోయినా శివరాత్రి వ్రతాన్ని ఉపవాసంగా చేయటం, శివరాత్రి కూడా తెలియదు అతనికి, బిల్వదళాలు కూడా తెలియదు అతనికి, శివలింగం ఉందని కూడా అతనికి తెలియదు, తనకి తెలియకుండానే ఉపవాసం ఉండాలని కూడా తెలియదు. మూడు అతనికి తెలియకుండా జరగడం చేత అతనికి కైలాసం ప్రాప్తి జరిగింది. ఇలా ఇటువంటి పర్వదినాలు వచ్చినప్పుడు మనకు తెలియకపోయినా సరే భక్తితో శివుడికి ఒక్క నమస్కారం చేసి, భక్తితో కొన్ని నీళ్లు పోసిన, భక్తితో ఒక బిల్వదళం శివుడికి సమర్పించిన మనకు మహా అద్భుతమైన మహా సామ్రాజ్యాన్ని సృష్టించగలిగినటువంటి పుణ్యాన్ని మనకు సంపాదించుకోవచ్చు. శివరాత్రి వైభవం గురించి అంతా ఇంత చెప్పడానికి కేవలం నందీశ్వరుడు మాత్రమే సామర్థ్యం ఉన్నవాడు. ఈ శివరాత్రి మహా అద్భుతమైన పర్వదినాన్ని మన జన్మానికి ఉపయోగకరమైనటువంటి ఈ శివరాత్రి పర్వదినాన్ని మనందరం ఆచరించి ఉపవాసంతో, కఠినమైన ఉపవాసం కాకుండా పాలు పండ్లు స్వీకరించవచ్చు. శక్తి ఉన్నవారు కఠినంగా కూడా చేయవచ్చు. ఈ ఉపవాసాన్ని ఆచరించి శివ పూజ, శివ ధ్యానం చేస్తూ, శివాభిషేకం చేస్తూ, బిల్వ దళాలను సమర్పణ చేస్తూ, అర్ధరాత్రి కూడా పడుకోకుండా శుభ నామాన్ని జపం చేస్తూ ఉండేవాళ్ళు ఈ శివ ఈ శివ పూజ తప్పిపోయి కైలాస ప్రాప్తి తప్పకుండా పొందుతారు. మన జన్మని పావనం చేస్తున్నటువంటి ఇంతటి అద్భుతమైన మహాపర్వదినాన్ని చాలా శుచిగా మనం చాలా శుభ్రంగా జరుపుకోవడం మన బాధ్యత. దానిని జరుపుకోవడం వల్ల శివుడు మనకు సమస్తమైనటువంటి శుభాలను అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ.